పది రూపాయలు పెట్టి కొన్న వస్తువుపైనే సర్వహక్కులు మనకుంటాయి కదా. అలాంటి కోట్లు ఖర్చు పెట్టిన తీసిన సినిమాపై నిర్మాతకు అధికారం లేదా? తాను తీసిన సినిమాను ఎప్పుడు విడుదల చేయాలో కూడా సొంతంగా నిర్ణయించుకునే హక్కు లేదా? నిర్మాతల నెత్తిమీద OTT సంస్థలు ఈ స్థాయిలో డాన్స్ చేయడానికి కారణమేంటి? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. ఒకప్పుడు తమ సినిమాలను ఎప్పుడు కావాలంటే అప్పుడు విడుదల చేసుకునేవాళ్లు నిర్మాతలు. కానీ అదంతా OTT మార్కెట్ బూమ్లో లేనప్పుడు, అది సినిమా స్థాయిని డిసైడ్ చేయనప్పుడు. కానీ ఇప్పుడలా కాదు. OTT సంస్థలే అన్నీ డిసైడ్ చేస్తున్నాయిప్పుడు. సినిమా పెద్దదైనా చిన్నదైనా వాళ్లు చెప్పిన టైంకే చేయాలి. లేదంటే రైట్స్లో కోత తప్పదు. ఉదాహరణకు Harihara Veeramallu సినిమానే తీసుకోండి. జూన్ పన్నెండున ఈ సినిమాను విడుదల చేయాలనుకున్నారు నిర్మాత AM Ratnam. తనకు ఇష్టం లేకపోయినా, టైం సరిపోదని తెలిసినా OTT ఒప్పందాల కోసం జూన్ పన్నెండు అనుకున్నారు. కానీ ఇప్పుడది కుదిరేలా కనిపించట్లేదు. నెక్స్ట్ కొత్త డేట్ వెతుక్కువాలన్నా కూడా అదే OTT సంస్థలపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. జూలై నాలుగున వీరమల్లును విడుదల చేస్తే ఎలా ఉంటుందా అనే ఆలోచనలు మొదలయ్యాయి. కానీ అదే రోజు విజయ్ దేవరకొండ కింగ్డమ్ విడుదల కానుంది. ఆ సినిమాకు కూడా OTT deals ఉంటాయి. అన్నీ మాట్లాడుకున్నాకే ఆ డేట్ లాక్ చేసుకున్నారు సితార ఎంటర్టైన్మెంట్స్. ఇప్పుడు సడన్గా పవన్ కోసం డేట్ మారిస్తే వాళ్ల OTT రేట్పై ప్రభావం తప్పదు. జూన్ పన్నెండు నుంచి వీరమల్లు వాయిదా పడితే ఇరవైన కుబేరా, ఇరవై ఏడున కన్నప్ప, జూలై నాలుగున కింగ్డమ్, పదకొండున ఘాటీ డేట్స్ లాక్ అయ్యాయి. అలా కాదని ఆగస్టు వైపు చూస్తే పద్నాలుగున వార్ రెండు, ఇరవై ఏడున మాస్ జాతర డేట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. ఇవన్నీ OTT deals ప్రకారమే లాకైన release dates. వీటిలో ఏ డేట్ మారినా నిర్మాతలకు నష్టం తప్పదు. అందుకే ప్రొడ్యూసర్స్ అంతా ఇప్పుడు OTT అండర్లోకి వెళ్లిపోయారని చెప్పేది.